Super star Rajinikanth, Akshay Kumar ప్రధాన పాత్రలో ప్రముఖ దర్శకుడు శంకర్ రూపొందించిన టూ పాయింట్ ఓ చిత్రం నిన్న గ్రాండ్గా విడుదలై బ్లాక్ బాస్టర్గా నిలిచిన విషయం మనకు తెలిసిందే. వరల్డ్ వైడ్గా పదివేల ఐదు వందల స్క్రీన్లలో విడుదలైన ఈ విజువల్ వండర్ హైయెస్ట్ ఓపెనింగ్ సాధించిన చిత్రంగా నిలుస్తోందని ట్రేడ్ వర్గాల్లో చర్చ మొదలైంది. ముఖ్యంగా సౌత్ ఇండియాలో సినిమా అద్భుతమైన వసూలు సాధిస్తూ దూసుకు వెళ్తోంది. హిందీ వెర్షన్ కూడా మంచి ఆదరణ లభిస్తుంది. అయితే కేవలం ఇండియాలోనే కాదు, దాయాది దేశం పాకిస్తాన్లో కూడా ఈ సినిమాకు డిమాండ్ అదిరిపోతుంది. ఇక ఈ మూవీలో పక్షిరాజాగా akshay kumar చేసిన రోలు ఈ సినిమాకి హైలైట్ గా నిలిచింది. అవసరానికి మించి సెల్ టవర్స్ పెట్టడం వల్ల వాటి రేడియేషన్ విపరీతంగా పెరిగి ప్రకృతి సమతుల్యత దెబ్బతిని అనేక జీవులు, పక్షులు అంతరించిపోతున్నాయి. ఈ తీవ్రత ఆటోమేటిక్గా మనిషి మీద పడి మానవుని మనుగడికే ముప్పుగా మారుతుందని అక్షయ్ ఈ సినిమాలో చెప్పుకొచ్చాడు. అయితే అక్షయ్ ఈ రోల్ చేయడానికి సలీం అనే వ్యక్తి స్ఫూర్తినట. సలీం పక్షి ప్రేమికుడు, ఇండియన్ బర్డ్స్ ఫాదర్ అని పిలుస్తారు. పక్షుల మనుగడ కోసం ఆయన చాలా కృషి చేశారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్ ప్రాంతంలో ఆయన మరణించారు. అప్పటికే ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందలేదు, ఇన్ని సెల్ ఫోన్స్ కూడా రాలేదు. పక్షుల మనుగడకు పెద్దగా అప్పట్లో ముప్పు లేదు. ఇప్పుడు ఆయన బ్రతికి ఉంటే ఎంత బాధపడేవారో. సలీం అలీ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని పక్షిరాజా క్యారెక్టర్ని డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఈ పాత్ర వల్లనే సినిమా ఇంత పెద్ద హిట్ అయిందని అంటున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.